Welcome to Bhooloka Swargam. ఈరోజు వీడియోలో వర్షాకాలం కోసం పెట్టుకునే తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, క్రీపర్స్, అవి ఏమేమి పెట్టుకోవచ్చు అనేది చెప్తాను. అండ్ నేను ట్రాన్స్ప్లాంట్ కూడా చేస్తాను. నేను పెట్టి ఆల్రెడీ ఫైవ్ డేస్ అవుతుంది. అయితే ఆ మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తాను, అవి ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు తెలుస్తాయి. అయితే వర్షాకాలం కోసం మనం పెట్టుకునే తీగజాతి మొక్కలు ఏంటంటే, నేనైతే ఇవే తెచ్చుకున్నాను. కాకపోతే చాలా రకాలు వేసుకోవచ్చు వర్షాకాలం కోసం. అంటే ఇప్పుడు వేసుకుంటే మనకి వర్షాకాలంలోకి కాపు వస్తుంది అన్నమాట. ఇవేంటంటే చంపకాయ, చిక్కుడుకాయ. చిక్కుడుకాయ అంటే మళ్ళీ నాటు చిక్కుడు కాదు, ఇది మొక్క చిక్కుడు అనమాట. ఆల్ టైమ్ చిక్కుడు, ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. ఇంకొకటేమో ఆనపకాయ, ఇంకొకటి బీరకాయ. ఇవన్నీ మనకి ఏ సీజన్లో అన్నా కాస్తాయి, వర్షాకాలంలోనే కాదు ఎండాకాలంలో కూడా వస్తాయి మనకి. ఈ ఆల్ టైమ్ చిక్కుడు ఒకటి, ఆనపకాయ ఒకటి, బీరకాయ ఒకటి. నేను ఆల్రెడీ విత్తనాలు పెట్టి ఫైవ్ డేస్ అవుతుంది. చూడండి, అన్నీ ఒక రకంగా పెరగలేదు. కొన్ని ఫాస్ట్గా వచ్చేసాయి, కొన్ని ఏమో కొంచెం లేట్ అయింది మొక్కలు రావడానికి. అందుకే ఒక్కొక్క జాతి మొక్క ఒక్కొక్క సైజులో ఉన్నాయి. బీరకాయ మొక్కలు చూడండి కొంచెం చిన్నగా ఉన్నాయి. అవేమో ఆల్ టైమ్ చిక్కుడు, అవి చూడండి ఎంత పెద్దగా వచ్చేసాయో. అవైతే సెకండ్ డేనే చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి. చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది మొక్క అయితే. ఇవే వాటి విత్తనాలు. ఇవైతే లాస్ట్ టైం నేను వేసిన మొక్కవే. ఆ విత్తనాలే దాచి ఇప్పుడు వేసాను. ప్రతి విత్తనం మొలకెత్తింది, బాగా వచ్చాయి విత్తనాలు అయితే. చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో. నేను ఒక మిస్టేక్ కూడా చేశాను ఇందులో. ఏం చేశానంటే కొంచెం ఎక్కువ షేడెడ్ ఏరియాలో పెట్టాను. ఓన్లీ ఒక్క గంట ఎండ తగులుతుంది అక్కడ. అయితే మొలకలు వచ్చాక పైకి మొలకలు వస్తాయి కదా, అప్పుడు కొంచెం ఎండలో పెట్టాలి. లేకపోతే ఇలానే బాగా పొడిగైపోయాక అప్పుడు ఆకులు వస్తాయి. లేదంటే కొంచెం ఒక రెండు ఇంచులు మొక్క పెరిగాక అప్పుడు ఆకులు వచ్చేస్తాయి మొక్కకి. కాకపోతే ఎండ తగలలేదు కదా, అందుకనేసి మొక్క బాగా పెరిగిపోయి అప్పుడు ఆకులు వచ్చినాయి. అందుకనే కింద ఎక్కువగా ఆకులు ఉండవు, కాడ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే మీకు డౌట్ వస్తుంది కదా, ఇదేంటి ఇంత పొడుగు పెరిగిపోతుంది ఆకులు రాకుండా అనేసి. దానికి రీజన్ అన్నమాట. ఎందుకంటే అదే ఎండ తగిలే వరకు అది అలా కాడ పెరిగి ఎండ ఎక్కడైతే తగులుతుందో ఆ పాయింట్ దగ్గర మాత్రం ఆకులు విడుచుకుంటాయి. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఇవి బీరకాయ విత్తనాలు పెట్టాను. ఇవన్నీ ఒకే రోజు పెట్టాను. కాకపోతే ఇది చూడండి చిన్నగా ఉంది కదా. చిక్కుడుకాయ మొక్క ఏమో ఫాస్ట్గా పెరిగిపోయింది. ఇది కొంచెం లేట్గా పెరిగింది. కాకపోతే అన్నీ ఒకే రోజు పెట్టాను.
ఇది పొడవానపకాయ అన్నమాట. ఎంత లేటో చూడండి, నిన్ననే వచ్చాయి మొలకలు. నిన్న నైట్కి చిన్న మొలక కనిపించింది, పొద్దుటికప్పుడే ఎంత మొక్క వచ్చేసింది పైకి. ఇది చంపకాయ పాదు విత్తనం పెట్టాక త్రీ డేస్కి అది మొలక వచ్చిందనమాట. తర్వాత అయితే ఫాస్ట్గానే పెరిగేసింది. మొలక రావడానికి మాత్రం ఒక త్రీ డేస్ పట్టింది. దీని ఆకులు అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. దీనికి తెగుళ్ళు కూడా ఏమీ రావు. నేను లాస్ట్ ఇయర్ పెట్టాను, అసలు ఏమీ రావు. గొంగళి పురుగులు మాత్రం ఒకసారి వచ్చి ఆకులు తింది, ఎక్కువ తినలేదు. అంటే పక్కనే చిక్కుడు పాదు పెట్టడం వల్ల దాని మీదకి ఎక్కినాయేమో కానీ మిల్లీ బగ్స్ కానీ ఎఫిడ్స్ కానీ ఏమీ రాలేదు అస్సలు. దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చూడండి వేర్లు చూసారా, చిన్న మొక్కలకి ఎన్నేసి వేర్లు వచ్చాయో. ఎక్కువ వేర్లు వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే మిగిలిన మొక్కలతో పోల్చుకుంటే చిక్కుడుకాయకి అదంత ఉండదు. నేను ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు చూపిస్తాను. దీనికి వేర్లు చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి, దానివల్ల బలం సరిపోవట్లేదు అన్నమాట. పెద్ద పెద్ద కంటైనర్ ఇవ్వాల్సి వస్తుంది దీనికి. కాయలేమో తక్కువ వస్తున్నాయి కొంచెం చిన్న దాంట్లో ఇస్తుంటే. నేను మరీ చిన్నదేమి ఇవ్వలేదు లాస్ట్ టైము, అందుకని ఈసారి బాగా పెద్దది ఇస్తున్నాను అనమాట దీనికి. మీరు చంపకాయ పాదు వేసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం పెద్ద సైజ్ కంటైనరే పెట్టుకోవాలి. అప్పుడే మనకి మొక్క బాగా పెరిగి ఎక్కువ కాయలు వస్తాయి, నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం. ఎందుకంటే వేర్లు ఎక్కువ వెళ్ళిపోతాయి కదా, వేర్లు ఎక్కువ అయిపోవడం వల్ల మొక్కకి బలం సరిపోదు మొక్క పెరిగే కొలది. అందుకని ఖచ్చితంగా చంపకాయ పాదుకు మాత్రం కొంచెం పెద్ద కంటైనర్ ఇచ్చుకోవాలి. ఒకవేళ నేల మీద వేసుకునే వాళ్ళు అయితే పర్వాలేదు, నేలలో దానికి ఎక్కడి వరకు వెళ్ళాలనిపిస్తే అక్కడి వరకు వెళ్ళిపోతుంది కాబట్టి. మరి మనం కుండీల్లో అది పెట్టుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద కుండీ పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చెట్టు చిక్కుడు మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. అయితే చూడండి, నేను తీస్తాను కదా, వేర్లు అయితే ఎంత తక్కువ ఉంటాయో. మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, నేను ఏం చేస్తానంటే కొన్ని మొక్కలు ఇందులో, కొన్ని మొక్కలు వేరే దాంట్లో పెడతాను, మళ్ళీ ఎక్కువైపోతాయి కదా ఇందులో అనేసి. చూడండి వేర్లు ఎంత తక్కువ ఉన్నాయో, అందుకనేసి నేను దీనికి కొంచెం చిన్న సైజ్ కంటైనర్ ఇస్తున్నాను. ఇందాక చూసారు కదా చంపకాయకి ఎన్ని వేర్లు ఉన్నాయో. ఇంకా మొక్క పెరిగే కొలది ఇంకా వేర్లు ఎక్కువ వచ్చేస్తాయి దానికి, వేరు వ్యవస్థ బాగా వెళ్తుంది లోపలికంట. అందుకనేసి చంపకాయకి ఎక్కువ పెద్ద కంటైనరే ఇచ్చుకోవాలి. దీనికి చిన్న కంటైనర్ ఇచ్చినా పర్వాలేదు, వేర్లు తక్కువ కదా. ఈ మొక్కలు ఎంత ఉన్నాయో చూడండి, అండ్ వాటి వేర్లు చూడండి ఎంత ఉన్నాయో. పెద్ద అయినా సరే వీటికి ఎక్కువ వేర్లు ఉండవు. మొక్క ఎండిపోయాక మనం లాగుతాం కదా, అప్పుడు చూసాను అనమాట, ఎక్కువ చంపకాయ మొక్కకు వచ్చినంత ఎక్కువ వేర్లు రాలేదు. వేర్లు అయితే వస్తాయి, కాకపోతే అంత ఎక్కువ రావు. చంపకాయ మొక్కకైతే ఎన్ని వేర్లు, నేను పెద్ద గ్రో బ్యాగ్లోనే వేసాను, అయినా సరే చాలా వేర్లు వచ్చేసాయి. అందుకే దానికి ఎక్కువ బలం సరిపోలేదు.
ఎక్కువ తీసుకుంటుంది కదా బలం, అందుకే లాస్ట్ టైం తక్కువ కాయలు వచ్చాయి. ఇంక ఈసారి పెద్దది ఇంకా కొంచెం పెద్దది ఇస్తున్నాను అనమాట. ఈ చిక్కుడుకాయలు సగమేమో కుండీలో వేసాను కదా, సగమేమో ఈ గ్రో బ్యాగ్లో వేసాను, బ్లాక్ కలర్ గ్రో బ్యాగ్లో. ఇప్పుడు చంపకాయ మొక్కను కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. కవర్లోంచి బయటకు తీస్తాను చూడండి. తీసాక చూడండి అసలు మట్టిని ఎంత గట్టిగా పట్టేసుకున్నాయో వేర్లు అయితే. అదే చిన్న కుండీలో పెట్టామనుకోండి, ఇలా వేర్లు ఎక్కువైపోయి లోపలికి మనం ఇచ్చిన పోషకాలు కానీ వాటర్ కూడా సరిగ్గా వెళ్ళదు. చిన్న కుండీలో పెడితే వేర్లు ఎక్కువైపోయి. చామంతి మొక్కల చామంతికి కూడా చూడండి ఇలానే వేర్లు ఎక్కువైపోయినాయి అంటే మొక్క సరిగ్గా ఎదగదు, లోపలికి కూడా వాటర్ సరిగ్గా వెళ్ళక మొక్క చచ్చిపోతుంటే ఒక్కొక్కసారి పూలు కూడా సరిగ్గా పూయవు. ఇంకా ఈ చంబకాయ మొక్కలు చిన్న మొక్కలు కాబట్టి వేర్లు సన్నగా ఉన్నాయి, కానీ పెద్ద మొక్కలు ఉంటాయి కదా వాటికైతే వేర్లు లావు లావుగా అయిపోతాయి. ఏదో మొక్కకు చూడండి ఎలా అవుతాయి అలాగా. అందుకే బలం కూడా ఎక్కువ కావాలి, కంటైనర్ సైజ్ కూడా దీనికి పెద్దది ఇచ్చుకోవాలి. అందుకే ఈసారి దీనికి కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ ఇచ్చాను. అలానే అందులో కూడా కిచెన్ వేస్ట్ అవన్నీ వేసి పెట్టాను అనమాట ఒక వన్ మంత్ నుంచి. ఎలానో నేను తీసుకున్న సాయిల్ మిక్స్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలిపాను. అయితే ఈ కంటైనర్లో కూడా ఎండిటాకులు అవన్నీ వేసి పెట్టాను అనమాట, కిచెన్ వేస్ట్ కూడా. ఎందుకంటే అది జాయిగా కంపోస్ట్ అవుతూ ఉంటుంది కదా అనేసి. అంటే వన్ మంత్ అయింది అలా చేసి పెట్టి, మనం వేసిన కంపోస్ట్ అయిపోయాక అది జాయిగా కంపోస్ట్ అవుతూ ఉంటుంది కదా అనేసి అలా పెట్టాను అనమాట. బీరకాయ విత్తనాలు పేపర్ బ్యాగ్లో పెట్టాను కదా, ఇదైతే కింద కొంచెం చింపేసి ఇలానే పెట్టేస్తాను. పేపరే కాబట్టి కంపోస్ట్ అయిపోతుంది అనుకోండి. కవర్స్ అయితే కష్టం, కానీ చింపకపోయినా పర్వాలేదు, వేర్లు తన్నుకొని బయటకు వచ్చేస్తాయి. కాకపోతే చింపుతున్నాను అంతే. బీరకాయకి కొంచెం చిన్న సైజ్ కంటైనర్ ఇచ్చినా పర్వాలేదు, అంటే చిన్నదంటే మీడియం సైజు. ఓన్లీ చంబకాయకి మాత్రమే కొంచెం పెద్దది ఇచ్చుకోండి మీరు చంబకాయ వేసుకోవాలనుకుంటే మాత్రం. మిగిలిన అన్నిటికి మీడియం సైజ్ కంటైనర్ ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం వేసిన మొక్కలన్నిటికి నీళ్ళు వేసేసుకుందాం. ఆల్రెడీ నేను ఇందులో నీళ్ళు వేసే ఉంటాను కదా, విత్తనాలకు నీళ్ళు వేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ వేయట్లేదు. నేను మట్టితో పెట్టేశాను కాబట్టి ఎక్కువ వేయట్లేదు, చూసుకొని వేసుకోండి నీళ్ళు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.